The lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము దావీదు రాసిన ఇరవయవ సంకీర్తన రెండవ వచనము. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే యుద్ధములో విజయము దేవుడే దయచేయునని, ఆయన యందే విశ్వాసముంచవలెనని కీర్తనాకారుడు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, మనుష్యుల సహాయము వ్యర్థము గనుక దేవుని సహాయము శ్రేయస్కరము అని నీవు గ్రహించినట్లయితే నీవు మానవుల శక్తి పైనను ఆయన యొక్క బలము పైనను ఆధారపడక నీవు దేవుని శక్తి యందు మాత్రమే విశ్వాసముంచితే దేవుడు పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీకు సహాయము చేయాలి అంటే మొదటిగా నీవు పరిశుద్ధ స్థలములో నీవు పరిశుద్ధముగా జీవించాలి. ఆయన యొక్క సన్నిధానంలో నీవు పరిచర్య చేయాలి. రెండవదిగా మనము చూసినట్లయితే పరిశుద్ధ స్థలములో నీవు అర్పణలు అర్పించాలి. నీవెప్పుడైతే ఆయన పరిశుద్ధ స్థలములో అర్పణలు అర్పిస్తావో దేవుడు నిన్ను అభివృద్ధి పొందిస్తానని, నిన్ను వృద్ధిలోనికి తీసుకొస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ స్థలంలో నీవు సహాయము చేయాలి, సహవాసము చేయాలి, ఆయనను నీవు సన్నుతించాలి. ఎప్పుడైతే నీవు ఆయన సన్నిధానంలో నీవు సహవాసము చేస్తూ దేవుని నీవు సన్నుతిస్తూ ఉన్నావో దేవుడు నీకు సహాయము చేయడానికి సిద్ధ మనస్సు కలిగి ఉన్నానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, మనుష్యుల సహాయము వ్యర్థమని నీవు గ్రహించి దేవుని మీద మాత్రమే నీవు ఆధారపడగలిగినప్పుడు ఆయన నీకు సహాయము చేయడానికి ఆయన యొక్క పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మానవుల యొక్క శక్తి పైనను బలము పైనను నీవు ఆధారపడక కేవలము సహాయము చేయగలవాడు సమర్థుడు ప్రభువైన యేసుక్రీస్తును నీవు గ్రహించి ఆయనను మాత్రమే నీవు ఆరాధించగలిగితే, ఆయనపై మాత్రమే నీవు ఆధారపడగలిగితే నీ జీవితము గొప్ప వెలుగుమయంగా మారుతుందని ఒక వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు సహాయము చేసే స్థితిలో మన జీవితాలు ఉండలాగన అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, పరిశుద్ధ స్థలములో నుండి నేను మీకు సహాయము చేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడిన విధానానికి నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. అయా ప్రభువ, నీవు సహాయము చేసే తండ్రి, ఆ సహాయాన్ని తండ్రి మేము పొందుకునే స్థితిలో మా జీవితాలు ఉండలాగన అట్టి జీవితాలు మేము కలిగి జీవించడానికి సహాయము దయచేయమని అడుగుచూ ఉన్నాను. ఈ ఉదయకాలమంతా నీ చల్లని రెక్కల కింద కాచి దాచి భద్రపరచమని ఎటువంటి తండ్రి చూపు వలన, తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేయకుండానట్లు మా చూపులను, తలంపులను, క్రియలను, నడకలను, పడకలను పరిశుద్ధపరచమని ఈ చిన్ని ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.